ఈ నెల ఇరవై ఏడున ద్వారకా తిరుమలలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర రైతు సదస్సును జయప్రదం చేయాలని కోరుతూ మండలంలోని నారాయణపురం, గుర్రంపల్లి, ఎం నాగులపల్లి, పంగిడిగూడెం గ్రామాల్లో రైతు సంఘ నాయకులు ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచార కరపత్రాలను రైతు సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు మర్రాపు సూర్యనారాయణ ఆవిష్కరించారు. వివిధ గ్రామాల్లో కరపత్రాలు పంపిణీ చేసి అన్ని పంటల రైతులందరూ సదస్సులో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, జిల్లా సీనియర్ నాయకులు గుత్తుకొండ వెంకట కృష్ణారావు మాట్లాడుతూ రైతాంగ సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర రైతు సదస్సులో తీర్మానాలు చేయనున్నట్లు తెలిపారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం అన్ని పంటలకు మద్దతు ధరలు కల్పించాలని కోరారు. మద్దతు ధరల చట్టం చేయాలని డిమాండ్ చేశారు. అన్ని గ్రామాల నుండి రాష్ట్ర రైతు సదస్సులో రైతులు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు బోయపాటి సత్యనారాయణ, గుర్రం రాంబాబు, తూంపాటి మురళి, గుర్రం పాపారావు, ఎల్ సోమరాజు, నందమూరి త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ద్వారకా తిరుమలలో రైతు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర రైతు శిక్షణా తరగతులు జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఏడో తారీఖున రాష్ట్ర రైతు సదస్సు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర రైతు సదస్సుకి వివిధ సంఘ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, రైతు ప్రతినిధులు, అట్లాగే రైతు సంఘం రాష్ట్ర నాయకులు, అఖిల భారత నాయకులు, అదేవిధంగా ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా ఈ రాష్ట్ర రైతు సదస్సుకు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర రైతు సదస్సుని అట్లాగే రాష్ట్ర రైతు శిక్షణా తరగతులు విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ద్వారకా తిరుమల మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా విస్తృతంగా మేము రైతు సంఘంగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రైతు సదస్సు కానీ అట్లా రైతు శిక్షణా తరగతులు కానీ ఈరోజు వ్యవసాయం సంక్షోభంలో ఉంది, రైతులు నష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. కాబట్టి రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూనే ఈ సదస్సుని, ఈ శిక్షణా తరగతులు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో అన్ని పంటల రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు. ఇవాళ మొక్కజొన్న కానీ, వరి కానీ, పత్తి కానీ, అట్లాగే ఆయిల్ పాము, కోకో, కొబ్బరి, ఇలా అన్ని పంటల రైతులు నష్టాల్ని సవి చూస్తూ ఉన్నారు. కాబట్టి రైతుల పంటలకి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం పెట్టిన పెట్టుబడికి అదనంగా యాభై శాతం కలిపి మద్దతు ధరలు నిర్ణయించాలనే ఫార్ములాకు అనుగుణంగా ఇవాళ అన్ని పంటలకి మద్దతు ధరలు నిర్ణయించాలి, మద్దతు ధరలు గ్యారంటీ చట్టం కూడా తీసుకురావాలని చెప్పేసి మేము రైతు సంఘంగా కోరుతా ఉన్నాం. కాబట్టి మద్దతు ధరలు అట్లాగే వ్యవసాయ సంక్షోభం అనే అంశం మీదే ఈ రైతు రాష్ట్ర సదస్సు కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎప్పటికైనా రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలని, అన్నదాతలను ఆదుకోవాలని, ఇవాళ భారీ వర్షాలు, ఇతర ప్రకృతి వైపరీత్యాల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకునేందుకు కూడా కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇవాళ వ్యవసాయం నష్టాల్లో ఉంది కాబట్టి ఈ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేదానికోసం ఇవాళ ప్రత్యామ్నాయ రైతు విధానాలు రావాలని చెప్పేసి కూడా ఇవాళ మేము రైతు సంఘంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో జరుగుతున్న ఈ రైతు రాష్ట్ర సదస్సుని అట్లాగే రైతు రాష్ట్ర శిక్షణా తరగతులను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున ప్రజానీకానికి, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అందరూ కొద్దిగా కొద్దిగా రండి మీరు.
కట్టేయండి.